కన్యరాశి వారి జీవితంలో ఇక తిరుగులేదనే చెప్పవచ్చు. గ్రహాల మార్పుల కారణంగా మీ యొక్క జీవితం మలుపు తిరిగిపోతుంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, సోదరులతో ధన సహాయం లభిస్తుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. దూరపు బంధువులతో గృహమున ఆనందంగా గడుపుతారు. వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందున అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. వ్యాపారం లాభసాటిగా సాగున మధ్యలో నిలిచినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కుటుంబ వ్యవహారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో సమస్యల నుంచి ధైర్యంగా ముందుకు సాగుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున దైవ దర్శనాలను చేసుకుంటారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందున ఆటంకాలు తొలగున ఇతరులపై మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడిన నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా అప్రమత్తంగా ముందుకు సాగుతారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.